అల్లు అర్జున్ కు 14 రోజుల రిమాండ్ విధించిన నేపథ్యంలో చంచల్గూడ జైలుకు అల్లు అర్జున్ ను తరలించనున్నారు పోలీసులు. A11 గా పోలీసులు అల్లు అర్జున్ పై కేసు నమోదు చేశారు. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో ఓ మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. తమకు ముందుగా సమాచారం ఇవ్వలేదని పోలీసులు ఆరోపిస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ వ్యవహారంపై తెలంగాణ సీఎం రియాక్ట్ అయ్యారు. చట్టం ముందంతా సమానమేనని, ఈ వ్యవహారంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. ఇందులో తన జోక్యమేమీ ఉండదని తెలిపారు. అల్లు అర్జున్ విషయంలో ప్రభుత్వ తీరు సరికాదన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. పాలకుల అభద్రతా భావానికి ఇది పరాకాష్ట అని ఆరోపించారు. అల్లు అర్జున్ ను సాధారణ నేరస్తుడిగా ట్రీట్ చేయడం సరికాదన్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ను కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా తప్పుబట్టారు. అల్లు అర్జున్ కు 14 రోజుల రిమాండ్ విధించిన నేపథ్యంలో చంచల్గూడ జైలుకు అల్లు అర్జున్ ను తరలించనున్నారు పోలీసులు. A11 గా పోలీసులు అల్లు అర్జున్ పై కేసు నమోదు చేశారు. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో ఓ మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. తమకు ముందుగా సమాచారం ఇవ్వలేదని పోలీసులు ఆరోపిస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ వ్యవహారంపై తెలంగాణ సీఎం రియాక్ట్ అయ్యారు. చట్టం ముందంతా సమానమేనని, ఈ వ్యవహారంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. ఇందులో తన జోక్యమేమీ ఉండదని తెలిపారు. అల్లు అర్జున్ విషయంలో ప్రభుత్వ తీరు సరికాదన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. పాలకుల అభద్రతా భావానికి ఇది పరాకాష్ట అని ఆరోపించారు. అల్లు అర్జున్ ను సాధారణ నేరస్తుడిగా ట్రీట్ చేయడం సరికాదన్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ను కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా తప్పుబట్టారు.